తెలంగాణలో మనకైతే రుణమాఫీ డబ్బులకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన రుణమాఫీ రెండో విడతకైతే మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోనైతే విడుదలనైతే జరిగింది. సో ఇప్పటివరకు అన్న మాకు ఇంకా 80,000 రుణమాఫీ తీసుకున్నాం, ఇంకా రుణమాఫీ కాలేదు. కొంతమందికి 25,000, కొంతమందికి 30,000, కొంతమందికి 20,000, కొంతమందికి మొత్తమే కాలేవని అయితే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు రుణమాఫీ. సో దీనికి సంబంధించిన రుణమాఫీ ఈ డబ్బులు లక్ష లోపు 80,000 లోపు ఉన్న వారికి కూడా రైతు రుణమాఫీ ఇప్పటివరకు ఎందుకు కాలేదు, అసలు వాళ్ళకు రైతు రుణమాఫీ ఎప్పుడు అవుతుంది ఎప్పుడు కాదో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వారికి రైతు రుణమాఫీ సంబంధించిన ఎప్పుడు అనేది అది అవుతుందో, అసలు ఎందుకు వాళ్ళకి రుణమాఫీ కాలేదు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో అలాగే రైతు భరోసాకు సంబంధించిన మనకైతే 10 ఎకరాల లోపు ఎంతమందికి మొదటిగానైతే ఏ జిల్లాల వారికి రైతు భరోసా కింద మనకైతే కొత్తగా పెంచిన rythu bandhu పథకాన్ని రైతు భరోసా కింద మార్చి డబ్బులు అనేవి ఎకరానికి 7,500 ఎప్పుడు ఖాతాలోకి జమ కాబోతున్నాయో మనకైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియోని అయితే లాస్ట్ దాకానైతే చూడండి, ప్రతి అప్డేట్ మిస్ కాకుండా ఉంటారు. సో వీడియో అయితే నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించిన మనకైతే చాలా రైతన్నలకైతే 80,000 లోపు ఉన్న వారికి కూడా రుణాలు తీసుకున్న వారు కూడా రైతు రుణమాఫీ అనేది ఇంకానైతే జరగలేదు. సో దీనిపైన అయితే మనకైతే న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో మనమైతే ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నట్టయితే ఇక్కడ చూసినట్టయితే మనకు తొలి విడత రుణమాఫీ ఇంకా కాని వారికి ఇదైతే మనకైతే తొలి విడత అంటే మనకైతే 1,00,000 రూపాయలు ఉన్న వారికి రైతు రుణమాఫీ కాని వాళ్ళు 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల దాకా ఎందుకు కాలేదు ఇప్పుడైతే తెలుసుకుందాం. సో మొదటి దశ రుణమాఫీ 1,20,000 లక్షల ఫిర్యాదులు అందినట్లు వ్యవసాయ 1,20,000 1.20 లక్షల ఫిర్యాదులు అందినట్టయితే తెలిసిందట. సో వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందనరావు తెలిపారట. సో ఆధార్ బ్యాంక్ ఖాతాలో ఒకే విధంగా పేరు లేకపోవడం వల్ల 0 నుంచి మనకైతే స్టార్ట్ అయ్యే బ్యాంక్ అకౌంట్లో రుణమాఫీ కాలేదన్నారు. సో మనకైతే ఆధార్ కార్డు మరియు బ్యాంక్ ఖాతా మీద ఉన్న పేరు చేంజ్ ఒకవేళ ఇనిషియల్ కానీ ఏదైనా పేరు తప్పు ఉండడం వల్ల పేరు మార్చి మార్చి ఆధార్ కార్డులు మనకైతే బ్యాంక్ ఖాతా బుక్లో పేరు ఈ మనకైతే ఒకేలాగా లేకపోవడం వల్ల వీరికి అనేది 1,00,000 రుణాలు తీసుకున్న వారికైతే ఇప్పటివరకు రుణమాఫీ కాలేదంట. సో మనకైతే 0 నుంచి స్టార్ట్ అయ్యే బ్యాంక్ అకౌంట్లో రుణమాఫీ కాలేదన్నారు. సో జీరో ఖాతా నుంచి ఉన్న బ్యాంక్ ఖాతా అకౌంట్ల వారికి రుణమాఫీ కాలేదని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆర్బీఐ వివరాల ప్రకారం ఈ టెక్నికల్ సమస్యలను పరిష్కరించుకోవడానికి కొంత సమయం పడుతుంది అన్నారు. సో వాటిని సరిచేసి ఆర్బీఐ నుంచి నిధులు వెనక్కి రాగానే తిరిగి ఆయా అకౌంట్లకు రైతుల జమ చేస్తామని స్పష్టం చేశారు. సో ఎవరికైతే ఇంకా 80,000 1,00,000 రూపాయలు ఇంకా 20,000 నుంచి 30,000 ఎంత డబ్బున్నా లక్ష లోపు మీరైతే కంగారు పడని అవసరం లేదని చెప్పడం అయితే జరిగింది. సో వారి వారి ఖాతాలో టెక్నికల్ ఇష్యూల వల్ల ఇలానైతే జరగడం అయితే జరిగిందంట. సో ఎటువంటి రైతులు కంగారు పడకుండా మీకు రూపాయి నుంచి లక్ష లోపు మొదటి విడత ఎవ్వరికి కాకుండా సో వారికి కూడా టెక్నికల్ ఇష్యూ ఆర్బీఐ నుంచి డబ్బు అనేది వెనక్కి రాగానే వారి వారి అకౌంట్లలోనైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన న్యూస్ అయితే ఇది అప్డేట్. సో రైతు భరోసా సంబంధించిన 10 ఎకరాల లోపు ఎవరైతే ఉన్నారో ఎకరానికి 7500 రూపాయలు రైతు బంధుకి ఇస్తున్న రైతు భరోసా ఆగస్టు 1వ తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మనకైతే అన్ని జిల్లాల వారికి డబ్బు అనేది జమ చేస్తున్నారు. సో దీనికోసం మనకైతే 20,000 కోట్లు అనేది 25,000 కోట్లు అనేది జమ చేయడం అయితే జరిగింది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్. సో ఇవి రాగానే మనకైతే ఆగస్టు 1వ తారీఖు నుంచి రైతు భరోసా కింద 1, 2, 3, 4 మొదటిగా ఈ 3 ఎకరాల వారికి మనకైతే అన్ని జిల్లాల వారికి ఆగస్టు 1వ తారీఖు నుంచి ఎకరం చొప్పున 7,500 రూపాయలు బ్యాంక్ ఖాతాలోనైతే ఈ రైతన్నలకు జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బు నేరుగా మీ అకౌంట్లోకి తొందరగా రావాలంటే మీరైతే ఆధారు మరియు బ్యాంక్ అకౌంట్ అన్న పేర్లు అనేది ఒకే విధంగా ఉంచుకోండి. సో మరి అప్డేట్ లేకపోతే అప్డేట్ చేసుకోండి. జీరో ఖాతాలో ఏమైనా డబ్బు ఉంటే దాన్ని అయితే 100 రూపాయలు 200 రూపాయలు అలా జమ చేసి చూస్తే ఆ ఖాతా ఆన్లైన్లో మనకైతే నడుస్తున్నట్టు చూపించి మీకైతే డబ్బులు అనేది నేరుగా తొందరగా రావడానికి అయితే అవకాశం అంటూ ఉంటుంది. సో రైతు భరోసా సంబంధించిన రైతులకు సంబంధించిన అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you guys.